విశ్వాసులైన సంఘ సేవకులైన దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ Chilamkur ఐటీఎల్ కాలనీ నుండి కూడా మనం Chilamkur నాలుగు రోడ్ల వరకు కూడా శాంతి ర్యాలీ చేయుట కొరకు మనందరినీ సమకూర్చిన దేవునికి స్తోత్రాలు. పర్మిషన్ ఇచ్చిన పోలీస్ శాఖ వారికి కూడా చాలా వందనాలు. ఈ సమయంలో ప్రియులారా, గత సోమవారం రాత్రికాల సమయంలో జరిగిన పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణ అది చాలా మిస్టరీగా ఉంటుండగా, ఆ మరణం సంబంధించిన ఆ మిస్టరీ తొలగిపోయి ప్రభుత్వం వారు స్పందించి పాస్టర్ గారి కుటుంబానికి తగిన న్యాయం చేకూర్చాలని, తనక తన జీవిత భాగస్వామి, తనకున్న ఇద్దరి బిడ్డలు, వారు విడిచి వెళ్ళిన పరిచర్య ఎంతో భారంతో కూడింది. దేవుని దాసులు ఎంతగానో రేయింబగలు కష్టపడుతూ దేవుని యొక్క సేవలో జీవిస్తూ అనేక మంది అనాథలను ఆయన ఆదరిస్తూ తన జీవితాన్ని కొనసాగించుకుంటే వాడున్నాడు. అలాగే చాలా మందికి ఉద్యోగ అవకాశం కల్పించి అనేకులను ఆదుకునే అటువంటి గొప్ప మనసున్న గొప్ప వ్యక్తికి ఈరోజు ఇలా జరిగింది. అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన ఈ యొక్క మరణాన్ని బట్టి మరి మన Muddanur Jesus Grace Pastor Association అలాగే Chilamkurలో ఉన్న స్థానిక సంఘ నాయకులను కలిసి ఈరోజు నిరసన తెలుపుతూ ఈ శాంతి ర్యాలీ చేయటం కొరకై వచ్చిన మీ అందరికీ మరోసారి కృతజ్ఞత చెల్లిస్తూ మనమందరం కూడా శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తూ మరి ప్రభుత్వము తగిన న్యాయం చేకూర్చాలని మరొకసారి కూడా మనవి చేస్తూ మా నిరసన తెలియజేస్తున్నాం. కనుక ఈ సమయంలో అందరూ కూడా శాంతియుతంగానే క్రమంగా లెఫ్ట్ సైడ్ వెళ్దాం. ఎవరికి అడ్డం లేకుండా రావాల్సిందిగా మీకు మనవి చేస్తున్నా. దేవుడు మన మధ్యలో ఉండి న్యాయం జరిగించును గాక. యెహోషువ నగర్ ప్రార్థన చేస్తారు.
మహాపరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, స్తోత్రము నాయన. మీ యొక్క సేవకులమైన మేమందరం కలిసి తోటి దైవజనునికి జరిగిన అన్యాయాన్ని మరి మేము దాన్ని బట్టి తెలియజేసుకుంటున్నాం నాయన. పెద్దలకు, అధికారులకు అందరికీ క్రైస్తవ సేవకులంగా మేము ప్రభు నీతి న్యాయాలు ప్రకటించుకుంటున్న మా మాకు జరుగుతున్న న్యాయమును అందరూ దాన్ని అరికట్టాలని, ప్రభువా దాన్ని స్పందించాలని, అందరూ న్యాయం చేయాలని కూడా మరి మీ యొక్క దాసుడు ప్రవీణ్ పగడాల గారికి మరి జరిగినటువంటి అన్యాయములో మాలాంటి మాకు జరగకుండా ఉండాలని గవర్నమెంట్ వారు పెద్దలు అందరూ స్పందించి న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ నిరసన ర్యాలీ నాయన ఇటు ముద్దనూరు ఇటు Chilamkur రెండు ప్రాంతాల నుంచి జరుగుతున్నటువంటి ఈ శాంతి ర్యాలీ మీ తోడుగును సాయం చేయండి, కృప చూపించండి. యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆప్తులని నమ్మిన వారి నుండి అనుకోని ఆపద ఎదురై నిశ్చల జీవన కడలిలో అలజడి రేగి అవమానంతో గుండె రగిలిపోతుంటే దేవుడన్నాడు, నువ్వు ప్రశాంతంగా ఉండు, పగ తీర్చుట నా పని అని. సేవకులను వేధించేవారు, సేవను ఆటంకపరిచేవారు వర్ధిల్లుతూ ఉంటే చూస్తున్న నేను అడుగుతున్నా, వేదనతో గుండె రగులుచున్నది, ఆదరణే లేక కుములుచున్నది. వేదనతో గుండె రగులుచున్నది, ఆదరణే లేక కుములుచున్నది. బాధల వలయాన చిక్కి రోదన చే బహుగా సొక్కి మనసు మూగగా మూల్గుచున్నది, మనసు మూగగా మూల్గుచున్నది. న్యాయాధిపతి యేసయ్యా, న్యాయము తీర్చగరావయ్యా. న్యాయాధిపతి యేసయ్యా. పగవారి ముందు ఘనమైన విందు సిద్ధము చేసెదనంటివే, పొగలా నన్ను కమ్మిన నా శత్రువు క్రియలు చూచియు మిన్న కొంటివే. నా పక్షమందు నిలిచి పగ తీర్చుము, నెమ్మది కలిగించి నా స్థితి మార్చుము. నా పక్షమందు నిలిచి పగ తీర్చుము, నెమ్మది కలిగించి నా స్థితి మార్చుము. న్యాయాధిపతి యేసయ్యా, న్యాయము తీర్చగరావయ్యా.
న్యాయాధిపతి యేసయ్యా, న్యాయము తీర్చగరావయ్యా. నీ సేవకులని ప్రత్యేకించితివే, వారిని హెచ్చించెదనంటివే. నీ సేవకులనే వేధించు వారిని వర్ధిల్లని చూచుంటివే. అవమానమునే వారికి కలుగజేయుము, నీ ప్రజలను ధైర్యముతో బ్రతుకనీయుము. అవమానమునే వారికి కలుగజేయుము, నీ ప్రజలను ధైర్యముతో బ్రతుకనీయుము. న్యాయాధిపతి యేసయ్యా, న్యాయము తీర్చగరావయ్యా. న్యాయాధిపతి యేసయ్యా, న్యాయము తీర్చగరావయ్యా. అరచేతియందు నను చెక్కుకుంటివే, కీడేమి రానీయనంటివే. చెరపట్టగా నన్ను చెలరేగిన వారిని ఆటంకపరచకుంటివే. నమ్మదగిన దేవా నన్ను ఎడబాయకుము, విరోధుల చేతిలో నన్ను పడనీయకుము. నమ్మదగిన దేవా నన్ను ఎడబాయకుము, విరోధుల చేతిలో నన్ను పడనీయకుము. న్యాయాధిపతి యేసయ్యా, న్యాయము తీర్చగరావయ్యా. న్యాయాధిపతి యేసయ్యా, న్యాయము తీర్చగరావయ్యా. వేదనతో గుండె రగులుచున్నది, ఆదరణే లేక కుములుచున్నది. వేదనతో గుండె రగులుచున్నది.
ఈ ప్రాముఖ్యమైన సమయంలో గత నాలుగైదు రోజులుగా మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకించి క్రైస్తవులలో నెలకొన్నటువంటి ఆందోళన విషయమై ఈ శాంతి ర్యాలీని చేయటం జరుగుతుంది. అందరికీ తెలిసినట్టుగానే దైవజనులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు అనుమానాస్పద మృతితో ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు. అయితే క్రైస్తవ ప్రపంచానికి అది ఎంతో మిస్టరీగా ఉంది, అది యాక్సిడెంట్ అని చెప్పి గౌరవ పోలీసు వారు ప్రాథమిక దర్యాప్తులో తెలియజేశారు. అయితే అది యాక్సిడెంట్ కాదు, ఒకవేళ హత్య అయి ఉండొచ్చు అన్నటువంటి అనుమానాన్ని క్రైస్తవ పెద్దలు, క్రైస్తవ సంఘాలు వ్యక్తం చేయటం జరిగింది. దాని విషయమై సమగ్రమైనటువంటి దర్యాప్తుని నిష్పక్షపాతంగా జరిగించి నిజానిజాలు బయటపెట్టి ప్రపంచానికి అసలు సత్యం ఏంటన్నది తెలియజేయాల్సిన బాధ్యత గౌరవ పోలీసు వ్యవస్థ పైన ఉన్నదని, అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పాస్టర్ ప్రవీణ్ పగడాల వారి కుటుంబానికి న్యాయం చేకూర్చాలని కోరుతున్నాం. Thank you.
క్రైస్తవుల క్రైస్తవుల ఐక్యత, మన రాష్ట్ర క్రైస్తవుల ఐక్యత. పగడాల ప్రవీణ్ గారి కుటుంబానికి న్యాయం జరగాలి. ఆయన విడిచి వెళ్ళినటువంటి సేవా పరిచర్యకు దేవుడు తోడుగా ఉండి ప్రభుత్వం ద్వారా న్యాయం జరగాలి. ప్రపంచంలో ఉన్న ప్రతి క్రైస్తవ కుటుంబాలకి, క్రైస్తవ సంఘాలకి దేవుడు న్యాయం చేయించలాగిన, ప్రభుత్వం వారు రక్షణ కల్పించలాగిన, ప్రతి ప్రతి విధమైనటువంటి ప్రభుత్వం వారు ప్రతి ఒక్కరు ఏ విధమైన సేవకుల మీద ఏ దండన జరగకుండానట్లుగా రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించాలి. ప్రతి సేవకునికి, ప్రతి సంఘానికి ప్రభుత్వం రక్షణ కల్పించాలి. ఏ విధంగా దుర్మరణం జరిగినటువంటి మన సహోదరుడు ప్రవీణ్ గారి కుటుంబానికి న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయము జరగాలి. విడిచి వెళ్ళిన వారి కుటుంబ సభ్యులకందరికీ న్యాయము జరగాలి. ప్రభుత్వాన్ని వెంటనే స్పందించాలి. ఏ విధమైన పక్షపాతం లేకుండా ప్రభుత్వం వారు న్యాయం ఖచ్చితంగా జరిగించాలి. తీవ్రంగా ఖండిస్తూ మన గ్రామ ప్రజలందరి మధ్యలో మరి స్థానిక పరిచర్య చేస్తున్న సంఘ సేవకులు అలాగే విశ్వాసులు వచ్చిన అందరిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తూ, ఇక మన సహోదరుడు ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు. కానీ ఇక ముందు కూడా ఏ క్రైస్తవుడికి, ఏ సేవకుడికి ఇలాంటి జరగకుండా ఉన్నట్లుగా మరొకసారి కూడా ఈ నిరసనను తెలియచేస్తూ ప్రభుత్వాన్ని ఖండిస్తూ వీలంత తొందరలో కూడా మనకు న్యాయం చేయాలని మనమందరం కలిసి ఈ ఐక్యతను చాటుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన పరిశుద్ధుడైన పరమ తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు.
నీ భక్తుల మరణము నీ దృష్టికి విలువైందని లేఖనాల్లో సెలవిచ్చిన దేవుడవు. అలనాడు నాయన అపోస్తుల కార్యములో స్టెఫెన్ గారు తర్కిస్తూ వాదిస్తూ నాయన నీ ఆత్మ జ్ఞానముతో ప్రకటించినట్లుగా మేము చూసాం. అదే రీతిగా నాయన దైవదాసులు ప్రవీణ్ గారు ఈ లోకములో ఉన్నప్పుడు నీ ఆత్మ ఇచ్చినటువంటి జ్ఞానముతో నాయన వాక్యమును ప్రకటిస్తూ వచ్చాడు. అందుని బట్టి నీకు స్తోత్రములు. ఆయన ఈ లోకమును విడిచి నీ పిలుపు మేరకు నీ సన్నిధికి వచ్చాడు. అయితే ఆయన విడిచి వెళ్ళినటువంటి ఆ కుటుంబానికి ఆదరణ నెమ్మది కలగాలని, ఆయన పరిచర్యలు ముందు కొనసాగాలని కోరుకుంటూ ప్రార్థన చేస్తున్నాం. అంత మాత్రమే కాకుండా ప్రభువా, ఇదిగో తండ్రి, ఇది ఒక మిస్టరీగా ఉంది ఆ మరణం. అయితే న్యాయమును మీరు చేకూర్చాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో దైవజనులు వారి కుటుంబాలు భద్రంగా క్షేమంగా కాపుదల క్రింద ఉండాలని మేము కోరుకుంటూ ప్రార్థన చేస్తుంటున్నాం. అందుకొరకై స్పందించాల్సినటువంటి ప్రభుత్వాలు, అధికారులు స్పందించినాగున మీ ఆత్మకార్యం జరిగించాలని కోరుకుంటున్నాం. అందుకొరకైనా ప్రభువా, మేము చేస్తున్న ఈ యొక్క నిరసన ర్యాలీని కూడా ఇంతవరకు మీరు జరిగించినందుకు వందనములు చెల్లిస్తూ, ఇదిగో చేరవచ్చిన ప్రతి ఒక్కరిని కూడా దీవించుమని మరి ముఖ్యంగా ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అయ్యా, అందరూ రక్షింపబడ్డం కొరకే యేసు ప్రభువా నువ్వు కల్వరి సెలువలో ప్రాణం పెట్టావు. ఆ ప్రేమను అందరూ ఎరగా ఎరగాలనే ఉద్దేశంతోనే దైవజనులుగా మేమందరము కృషి చేస్తుంటుండగా ఆ యొక్క కృషి వ్యర్థము కాకుండా ఫలింపజేయమని, పరిశుద్ధాత్మిక కార్యములు జరిగించి మహిమ పొందుకోమని యేసునామమున వేడుకొని పొందుకున్నాం తండ్రి, ఆమేన్.